ఓం నమో వెంకటేశాయ. తిరుపతి ప్రసాదం తర్వాత అందరికీ గుర్తు వచ్చే ప్రసాదం ఏదో మీకు తెలుసా? అదేంటిది అనేది ఈ వీడియోలో తెలుసుకోండి. ముందుగా అయితే అందరికీ welcome. అలాగే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఏంటి ముందుగా పొంగలి ఇవన్నీ పెడుతున్నారు అనుకోవచ్చు. పొంగలి కాదండి, ఇంకా ప్రత్యేకమైన ప్రసాదం అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మా నాన్నగారు శబరిమల వెళ్ళి వచ్చారు. శబరిమల వెళ్ళి వచ్చిన తర్వాత ఫస్ట్ పాలు పొంగించి ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాము. ఈ పూజ చూస్తూ ఆ ప్రసాదం గురించి తెలుసుకుందాము. ఆ ప్రసాదం ఇప్పటికే అర్థమైపోయి ఉంటుందండి, అయ్యప్ప స్వామి ప్రసాదం. మీ అందరికీ కూడా ఆ శబరిమల ప్రసాదం అంటే మన ఛానల్ చూసే వాళ్ళు కానీ ఎవరికైనా కానీ అయ్యప్ప స్వామి ప్రసాదం అంటే చాలామందికి ఇష్టమై ఉంటుంది. మీకు కూడా ఇష్టమేనా అండి? ఎవరైతే మన వీడియో చూస్తున్నారో వారందరూ కూడా కామెంట్ చేయండి, మీకు అయ్యప్ప స్వామి ప్రసాదం ఇష్టమా లేదా అనేది. తిరుపతి ప్రసాదం తర్వాత అందరికీ గుర్తొచ్చే ప్రసాదం ఏదైనా ఉందంటే అది అయ్యప్ప స్వామి ప్రసాదమేనండి. అది చాలా బాగుంటుంది, మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. మా ఇంట్లో మేము ప్రత్యేకంగా ఆ ప్రసాదాన్ని ఇష్టపడుతూ ఉంటాము. తిరుపతి ప్రసాదం తర్వాత మరీ ఎక్కువగా ఇష్టపడే ప్రసాదాల్లో ఒకటి అయ్యప్ప స్వామి ప్రసాదం అండి. ముందుగా అయితే శబరిమల వెళ్ళొచ్చారు కదండి మా డాడీ. మొన్న కనుమ పండుగ తర్వాత రోజైతే ఆ శబరిమల అయితే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మూడు రోజులు దర్శనం చేసుకుని వచ్చేసారండి ఇంటికి. వచ్చిన రోజు మేము ఎలా చేసుకుంటాం ఏంటనేది పూజను కూడా ఈ వీడియోలో చూడండి. ముందుగా పొంగల్ నివేదనగా పెట్టుకుంటామండి, పొంగల్ పెట్టుకుంటాము. తర్వాత అయ్యప్ప స్వామి ప్రసాదాలన్నీ కూడా అక్కడ స్వామివారి దగ్గర పెట్టుకుని ఒకటి ఓపెన్ చేసి నైవేద్యంగా పెట్టి, ఆ తర్వాత ఇప్పుడు తిరుపతి వెళ్ళొస్తే ఎలా అయితే చేస్తామో అదే విధంగా శబరిమల వెళ్ళినా కూడా మా డాడీ వచ్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకోవటం, అలాగే పొంగల్ పెడతాం అనేది చేసుకుంటూ ఉంటాము ప్రతి ఒక్కళ్ళం కూడా. అంటే మేమైతే ఇలా చేసుకుంటాం, చాలామంది చేయరు. కాకపోతే ఇలా అయితే మేమైతే పొంగల్ పెట్టుకుని ఈ విధంగా అయితే నిత్య పూజలో ఆ రోజు విశేషంగా పొంగలి, అలాగే ఈ అరవణ ప్రసాదాన్ని కూడా స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. ఈ ప్రసాదాన్ని అరవణ ప్రసాదం అంటారండి. అయ్యప్ప స్వామి ప్రసాదాన్ని ఈ శబరిమలలో మాత్రమే దొరుకుతుంది. ఈ ప్రసాదం అనేది చాలా అద్భుతంగా చేస్తారు. కేరళ గవర్నమెంటు ఈ ప్రసాదం కోసం చాలా మంచిగా డెవలప్ చేస్తుంది. అలాగే మన తిరుపతి ప్రసాదం ఎలా అయితే ఫేమస్సో ఆ కేరళలో ఈ ప్రసాదం అనేది చాలా ప్రత్యేకం. అలాగే ఈ ప్రసాదాన్ని చాలామంది కూడా తింటారండి. ఇవి ఈ ఈ ప్రసాదాన్ని ఒక ఒక రకమైన బియ్యంతో తయారు చేస్తారండి. అవి కేరళలో మాత్రమే పండుతాయి. ఆ బియ్యంతో అయితే ఈ పొంగల్ అయితే చేస్తారు. అలాగే నివేదన పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరేనండి, కింద పెడితేనేమో ఒక చుక్క నీళ్లు వేసి ఇలా నాలుగు బాక్సుగా కట్టి దాని మీద పెట్టాలి. లేదంటే ఏదైనా ఇలాంటి డబ్బా కానీ ఏమన్నా పెట్టి ప్రసాదాలు అయితే ఎప్పుడైనా సరే నివేదనగా పెట్టాలి. ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే అట్టపెట్టు ఉంది కాబట్టి కింద ఏదో ఒకటి ఉండాలి. ప్రసాదం పెట్టేటప్పుడు మనం ఎప్పుడైనా నివేదనలు పెట్టేటప్పుడు కింద ఒక చాప కానీ లేదంటే ఒక ఆకు కానీ ఏమీ లేవనుకోండి వాటర్ చల్లి నాలుగు బాక్సులుగా పెట్టి ఆయన కూడా చేయాలి. అలా అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఉంటుందండి అరవణ ప్రసాదం అని ఉంటుంది చూడండి. ఈ ప్రసాదాన్ని శబరిమలలో ప్రత్యేకంగా చేయించుతూ ఉంటారు. ఈ ప్రసాదాన్ని కూడా చాలామంది శబరిమల వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రసాదాన్ని అయితే తెచ్చుకుంటూ ఉంటారు. చాలా ఎక్కువ మొత్తంలో అమ్ముతారు. బాక్స్ వచ్చేసరికి పదకొండు వందలు అంటండి మా నాన్నగారు చెప్పారు. అలాగే ఇక్కడ ఎక్స్పైరీ డేట్స్ ఎప్పుడు ప్యాక్ చేశారు అవన్నీ కూడా డేట్స్ కూడా ఇస్తారండి. ఎంత పడుతుంది ఏంటనేది. అదిగోండి ఆ లీక్ ఆ సీల్ కూడా చూడండి ఎంత బాగుంటుందో. ఇదివరకు కోకు టిన్లో వచ్చి చూసారా అలా ఉంటుందండి. అదే ఓపెన్ చేసుకుని ఆ ప్రసాదాన్ని అయితే స్వీకరిస్తూ ఉంటారు. ఈ విధంగా మీకు కూడా చూపిస్తున్నాను అరవణ ప్రసాదాన్ని. అందుకేనండి టైటిల్లో అలా పెట్టాను మీకు. ఆ ప్రసాదము తిరుపతి ప్రసాదం తర్వాత అందరికీ మరి ముఖ్యంగా గుర్తొచ్చే పేరు అదండి. ఇంకా ఇంకా చాలా ఉన్నాయిలే అండి, చాలా ప్రసాదాలు ఉన్నాయి. కాకపోతే తిరుపతి తర్వాత మరి ముఖ్యంగా మనకందరికీ కూడా గుర్తొచ్చే ప్రసాదం ఈ ప్రసాదం కాబట్టి నేను అలా టైటిల్ పెట్టాను మీకు అర్థమవుతుంది కోసమని. ఆ తర్వాత ఈ విధంగా స్వామివారికి నిత్య పూజ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుని నివేదన, తర్వాత ధూపము దీపము నైవేద్యము ఇవన్నీ కూడా సమర్పించుకుని దీపమంగళ నీరాజనాలతో ఈ కార్యక్రమాన్ని ముగిసాము. తర్వాత శబరిమల నుండి మా నాన్నగారు ఏమేమి తెచ్చారు అంటే అనేది ఈ వీడియోలో ఈ కొంచెం ముందుకు వెళ్ళంగానే ఉంటుంది, తప్పకుండా చూడండి. వీడియోని చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అంటే మాకు చిన్నపిల్లలు ఉన్నారండి, మా వాళ్ళు పిల్లలు, వాళ్ళ కోసమని కొన్ని ఐటమ్స్ తెచ్చారు. అవి మీరు ఈ వీడియోలో చూసి మీకు కూడా తెలుస్తుందని చెప్పి నేనైతే ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఆ స్వామివారికి ఇస్తున్న దివ్యమంగళ నీరాజనాన్ని కళ్ళకద్దుకోండి. ఈ విధంగా నీరాజనం అన్నీ కూడా కలిపి పలికాము స్వామివారికి ఈ ఈ అరవణ ప్రసాదాన్ని అన్ని కూడా సమర్పించి ఆ తర్వాత మేమందరం కూడా ఇంట్లో వాళ్ళందరం కూడా స్వీకరించాము ఆ ప్రసాదాన్ని. ఇదండి మీకు శబరిమల వెళ్తే ఎలా అయితే మేము చేసుకుంటాము ఏంటనేది ఇప్పుడు దాకా చూశారు కదండి. ఇలా అయితే మేమైతే శబరిమల నుండి వచ్చినాక మా నాన్నగారు వచ్చినాక చేసుకున్నాము. అలాగే మా నాన్నగారు అయ్యప్ప స్వామి మాల వేసుకోలేదండి, కాకపోతే సివిల్లోనే వెళ్ళొస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం కూడా. అదేవిధంగా మీకు చెప్పా కదండి అంతకుముందు వీడియోలో శబరిమల వెళ్ళి వస్తారని, అలానే ఈ సంవత్సరం కూడా సివిల్గానే వెళ్ళారండి. ప్రతి సంవత్సరం వెళ్తారు, అంటే మాల వేసుకోకుండా ఊరికి దర్శనానికి వెళ్ళి వస్తూ ఉంటారు. వాళ్ళతో పాటు వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చారంటండి.
ఇక్కడ చూసినట్లయితే స్వామివారిని పూజ అంతా అయిపోయినాక చూడండి ఎంత నిండుగా అలంకరించానో, సింపుల్గాను నిండుగా అలంకరించినట్లుగా ఉన్నారు కదండి స్వామివారు. గన్నేరు పూలు ఉంటే వాటిని అన్నిటిని కూడా చక్కగా గుచ్చి మాలల్లే వేసి చేశాను. శివయ్యకి కూడా మాల వేశాను. ఆ తర్వాత ఇక్కడ చూసినట్లయితే ఇవండి మన స్వామివారి కోసమని ఒక పంచి తెమ్మంటే ఇలాంటి పంచి అయితే తెచ్చారండి. తర్వాత మక్కాయల అమ్మాయి ఉందండి, ఆ అమ్మాయి కోసమని ఇవి జామెంట్రీ బాక్సు ఇలా పెన్సిల్ సెట్ అయితే తెచ్చారు. ఇంకో అబ్బాయి కూడా ఉన్నాడు అంటే ఆ అబ్బాయికి కూడా తెచ్చాడు చూడండి. ఈ విధంగా ఇవన్నీ కూడా తెచ్చాడండి శబరిమలలో నుండి. ఏ ఒకటి తేవాలి కాబట్టి వెళ్ళినందుకు ఇలాంటివన్నీ తెచ్చారండి. అంటే స్వామివారి కోసం పంచ, అలాగే ఇవేనో ఆ పిల్లల కోసమని అవి ఇలా ఇలాంటి సెట్ అయితే తెచ్చారండి. రెండు సెట్లు అయితే తెచ్చారు. తర్వాత ఇంకో చిన్న పిల్లాడు ఉన్నాడండి, సంవత్సరంన్నర పిల్లాడు. ఆ పిల్లాడికి కూడా ఈ పంచికట్టు లాంటిది అయితే తెచ్చాడండి. చూసినట్లయితే మీరు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఇలా పంచి పంచాను ఆ లాంచి వెళ్ళే తెచ్చాడండి. ఇదైతే తేవటం జరిగింది. కానీ చాలా బాగుందండి. చిన్నపిల్లలకైతే ఇలాంటివి వేస్తే చాలా ముద్దు ముద్దుగా ఉంటాయి కదండి. ఈ విధంగా ఇవైతే తేవటం జరిగిందండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను.